Hi guys, this is Raghu and welcome back to my channel. Padma Bhushan నటసింహం Nandamuri Balakrishna తిరిగి మళ్ళీ తన యథాస్థానానికి చేరుకుంటున్నాడు. స్టార్డమ్, క్రేజ్, మార్కెట్ ఇలా అన్నింటిలోనూ అప్పర్ హ్యాండ్ సాధించాడు. ఎక్కడైతే తనని విమర్శించారో, ఎక్కడైతే తనని ట్రోల్ చేసి నవ్వుకున్నారో తిరిగి వారితోనే జై కొట్టించుకున్నాడు. ఇలాంటి క్యారెక్టర్లు, ఇలాంటి రేర్ ఫీట్లు ఒక్క బాలయ్యకి తప్ప ఇంకెవ్వరికి సాధ్యం కాదని వేనోల్లా పొగిడించుకున్నాడు. సక్సెస్ కి కొలమానం కలెక్షన్స్ కాదు, ప్రేక్షకుల ప్రశంసలే కేర్ ఆఫ్ అని నిరూపించుకున్నాడు. ఒక కళాకారుడికి మనీ ఇంపార్టెంట్ కాదు, తన యాక్టింగ్ ని సవాల్ చేయగల క్యారెక్టర్లు ముఖ్యమని నిరూపించాడు. అందరితో శబాస్ అనిపించుకున్నాడు. యాక్టింగ్ కి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే నందమూరి నటసింహమే. ఎలాంటి పాత్రనైనా అవలీలగా పోషించగలిగే దమ్ము ఒక్క నందమూరి వంశానికే సొంతమని నిరూపించాడు. చాలా రోజుల తర్వాత తన సినీ కెరీర్ ని పీక్ స్టేజ్ కి తీసుకెళ్లాడు. తన మునుపటి మాస్ క్రేజ్, తిరుగులేని స్టార్డమ్, కాసుల వర్షం కురిపించే తన రియల్ మార్కెట్ ని చేజిక్కించుకున్నాడు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో బాక్సాఫీస్ వద్ద ఊచకోత కోసి కలెక్షన్ల వర్షం కురిపించాడు. ఆ మూడు సినిమాలతో వరుసగా నూట యాభై కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి హ్యాట్రిక్ విజయాలను సొంతం చేసుకున్నాడు. ఆ పంజాలో ఇంకా వాడి వేడి తగ్గలేదని ఆ విజయాలతో చెప్పకనే చెప్పాడు. ఆ మూడు విజయాలకి ఒక్కో సినిమాకి ఒక్కో చరిత్ర ఉంది. కరోనా టైంలో థియేటర్లో రిలీజ్ చేయడానికి ఏ స్టార్ హీరో కూడా సాహసించని టైంలో అఖండ మూవీని రిలీజ్ చేసి కొన ఊపిరితో ఉన్న బాక్సాఫీస్ కి ఊపిరి పోశాడు. పలు రాజకీయ కారణాలతో అప్పటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పావలా పది పైసలు టికెట్ రేట్లు పెడితే సినీ పెద్దలందరూ కలిసి టికెట్ రేట్లు పెంచమని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రిక్వెస్ట్ చేయగా బాలయ్య మాత్రం I don't care అంటూ అదే రేట్లకే సినిమాని రిలీజ్ చేశాడు. తన సినిమాలకి పాజిటివ్ టాక్ వస్తే ఆ బీభత్సం ఏ రేంజ్ లో ఉంటుందో అఖండ మూవీ చూపించింది. బాలయ్య మాస్ క్రేజ్ కి సరైన కంటెంట్ తో సినిమా పడిందంటే ఆ బాక్స్ ఆఫీస్ ప్రభంజనం ఏ లెవెల్లో ఉంటుందో అఖండ మూవీతో మరోసారి ప్రూవ్ అయింది. అఘోరా క్యారెక్టర్ లో, మాస్ క్యారెక్టర్ లో బాలయ్య శివతాండవం చేశాడు. కరోనా భయంతో థియేటర్లకి దూరమై ఓటీటీకి పరిమితమైన ప్రేక్షకుల్ని థియేటర్స్ కి పరుగులు పెట్టించాడు. క్లాస్, మాస్ అనే తేడా లేకుండా అందరినీ అలరించి బాక్సాఫీస్ వద్ద ఘన విజయం అందుకుంది. ఇక వీరసింహారెడ్డి మూవీతో మరో బ్లాక్ బస్టర్ ని అందుకుని అందరూ అవాక్కయ్యేలా చేశాడు బాలయ్య. ఒకవైపు చిరంజీవి వాల్తేరు వీరయ్య సినిమా పోటీలో ఉన్న, మరోవైపు దిల్ రాజు థియేటర్లు ఇవ్వకుండా ఒక అరవ ఆవకాయ సినిమాకి ఎక్కువ థియేటర్లు ఇచ్చి బాలయ్య వీరసింహారెడ్డి మూవీకి ఎగనామం పెట్టిన తన మాస్ క్రేజ్ తో మళ్లీ నూట డెబ్బై కోట్ల గ్రాస్ వసూళ్లతో పంబ రేగ్గొట్టాడు. సంక్రాంతి లాంటి ఫ్యామిలీ ఫెస్టివల్ సీజన్ లో కూడా వీరసింహారెడ్డి లాంటి మాస్ మూవీతో మాస్ హిట్ కొట్టి తన సత్తా ఏంటో నిరూపించుకున్నాడు బాలయ్య. రికార్డులు తిరగరాయాలన్నా, ట్రెండ్ సెట్ చేయాలన్నా బాలయ్యకే సాధ్యం. సిక్స్టీ ప్లస్ ఏజ్ లో ఏజ్ కి తగ్గ క్యారెక్టర్లు చూస్ చేసుకొని, తన బాడీ లాంగ్వేజ్ కి తగ్గ స్టోరీస్ ఎంచుకొని తన హుందాతనాన్ని చాటుకుంటున్నాడు. సినిమా సినిమాకి డిఫరెంట్ కంటెంట్ తో వేరియస్ క్యారెక్టర్స్ తో ఆడియన్స్ ని మెస్మరైజ్ చేస్తున్నాడు. అలాంటి ఒక సినిమానే భగవంత్ కేసరి. స్టార్ హీరో అయ్యుండి ఒక మిడిల్ ఏజ్ క్యారెక్టర్ లో కనిపించి ఔరా అనిపించాడు. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటూ అమ్మాయిలకి ఒక మెసేజ్ తో కూడిన కంటెంట్ అందించాడు. దిల్ రాజు మళ్ళీ ఇక్కడికి దాపరించి ఈ సినిమాకి థియేటర్లు లేపేశాడు. మళ్ళీ తమిళ తంబిలకే అన్ని కట్టబెట్టినా తక్కువ థియేటర్లకే ఫుల్ ఆక్యుపెన్సీ నమోదు చేసి హౌస్ఫుల్ బోర్డులు పడేలా చేసి కనకవర్షం కురిపించాడు. బాలయ్య ఫామ్ లోకి వస్తే ఎలాంటి సంచలనాలు నమోదవుతాయో ఇప్పటి జనరేషన్స్ కి రుచి చూపించాడు. ఈ విధంగా డిఫరెంట్ కంటెంట్ తో వేరియస్ క్యారెక్టర్స్ తో అన్ సీజన్ లో ప్రతికూల వాతావరణంలో కూడా విజయ దుందుబి మోగించాడు. ఇలా తన సినీ కెరీర్ ని మళ్ళీ పీక్ స్టేజ్ కి తీసుకెళ్లాడు. ఇప్పటికే హ్యాట్రిక్ విజయాలను సొంతం చేసుకున్నాడు కూడా. మరో సక్సెస్ సాధ్యమేనా అనే క్వశ్చన్ రైజ్ అవుతున్న టైంలో మొన్న సంక్రాంతికి డాకు మహారాజ్ మూవీతో మరో బ్లాక్ బస్టర్ ని తన ఖాతాలో వేసుకున్నాడు. బాలయ్య మాస్ క్రేజ్, ఆయన screen presence, different mannerisms, high elevations, class ని మాస్ ని మడతేసే హీరోయిజం, తమన్ బీజిఎం, బాబీ టేకింగ్ వీటన్నింటితో ఆడియన్స్ కి గూస్ బంప్స్ వచ్చాయి. కంటెంట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండటంతో ఆడియన్స్ సినిమాని బాగా ఆదరించారు. అయితే మూవీ మేకర్స్ బద్ధకంతో సరైన ప్రమోషన్లు చేయకపోవడంతో చేసిన అరకొర ప్రమోషన్లు మెజారిటీ ఆడియన్స్ ని మిస్లీడ్ చేయడం, మరీ ముఖ్యంగా దబిడి దబిడి సాంగ్ ఫ్యామిలీ ఆడియన్స్ ని దూరం అయ్యేలా చేసింది. తర్వాత Dil Raju enter the dragon, Ram Charan నటించిన గేమ్ చేంజర్, అలాగే వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాంకు ఎక్కువ థియేటర్లు ఇచ్చి డాకు మహారాజ్ కి ఎగనామం పెట్టాడు. ఇలాంటి వాటితో సినిమా సక్సెస్ అనేది కంటెంట్ కి తగ్గ రేంజ్ లో రాలేదు. మినిమం రెండు వందల యాభై కోట్ల పొటెన్షియాలిటీ ఉన్న సినిమా డాకు మహారాజ్ ఈ మిస్టేక్ వల్ల రెండు వందల కోట్ల లోపే ఆగిపోయింది. ఇక ఈ సినిమా రీసెంట్ గా OTT లో స్ట్రీమింగ్ అవుతుంది. థియేటర్లో చూడకుండా మిస్ అయిన వాళ్ళు, సినిమాని ఆల్రెడీ చూసి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు OTT లో బ్రహ్మరథం పడుతున్నారు. రిపీట్స్ మీద రిపీట్స్ పడటంతో OTT లో సంచలనాలు నమోదు చేస్తూ వెళ్తుంది. OTT లోకి అడుగు పెట్టినప్పటి నుండి సంచలన వ్యూస్ తో నాన్ స్టాప్ గా నెంబర్ వన్ స్థానంలో ట్రెండ్ అవుతోంది. బాలయ్య స్టార్డమ్ కి ప్రాంతీయ ఎల్లలు లేవు, హద్దులు సరిహద్దులు ఉండవని డాకు మహారాజ్ నిరూపించింది. ఈ సినిమా తెలుగుతో పాటు తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో కూడా దుమ్ము రేపుతోంది. ఇది కేవలం ఇండియా వరకే కాదు, వరల్డ్ వైడ్ గా ఏకంగా పద్దెనిమిది దేశాల్లో నెంబర్ వన్ ప్లేస్లలో ట్రెండ్ అవుతోంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఖాతర్, అరబ్, బహ్రీన్, మాల్దీవులు ఇలా అన్ని దేశాల్లో బాలయ్య విజృంభణ చేస్తున్నాడు. డాకు మహారాజ్ కి ఈ రేంజ్ లో రెస్పాన్స్ ని మేకర్స్ కానీ నెట్ఫ్లిక్స్ వాళ్ళు కానీ ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అసలు పాక్ బంగ్లాలో ఇంతలా ట్రెండ్ అవడం ఏంట్రా అని సోషల్ మీడియా మొత్తం డాకు పోస్టులతో నిండిపోయింది. దీంతో ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. సెకండ్ వీక్ లో కూడా వరల్డ్ వైడ్ గా నెంబర్ వన్ ప్లేస్ లో ట్రెండ్ అవుతోంది. ఇలా బాబాయ్ ఓటీటీని షేక్ చేస్తుంటే అబ్బాయి ఏమో మరోసారి థియేటర్స్ ని షేక్ చేయబోతున్నాడు. త్రిబుల్ ఆర్ మూవీతో పాన్ ఇండియాని షేక్ చేసిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ మరోసారి దేవర మూవీతో అల్లాడించాడు. నెగిటివిటీని, ట్రోలింగ్ ని ఎదిరించి మరి తన స్టార్డమ్ తో సినిమాని బ్లాక్ బస్టర్ చేశాడు. సినిమాని నిర్మించిన నిర్మాతలకి, కొన్న బయ్యర్లకి కనకవర్షం కురిపించాడు. సినిమా రేంజ్ ని, రిజల్ట్ ని తన స్క్రీన్ ప్రెజెన్స్ తో, స్టార్డమ్ తో ఇట్టే మార్చేశాడు. ఆ రిజల్ట్ తో చాలా మంది లవంగం బ్యాచ్ కి కంటి మీద కునుకు లేకుండా చేశాడు. డిజాస్టర్ టాక్ తోనే ఈ రేంజ్ బీభత్సం చేశాడంటే ఇక సింహాద్రి లాంటి కంటెంట్ మూవీ పడిందంటే ఆ ఊచకోతని తలుచుకుంటేనే ప్యాంట్లు సుస్సు పడిపోతుంది వాళ్ళకి. అయితే ఇది వరకే త్రిబుల్ ఆర్ మూవీతో జపాన్ ఆడియన్స్ ని కూడా పలకరించాడు తారక్. తన acting, dance, screen presence, mannerisms తో ఉర్రూతలూగించాడు. వాస్తవానికి ఈ సినిమా కంటే ముందే ఎన్టీఆర్ జపాన్ ఆడియన్స్ కి సుపరిచితుడు. ఆయన డాన్స్లకి జపాన్ ఆడియన్స్ వెర్రెత్తిపోతారు. త్రిబుల్ ఆర్ విజయంతో ఎన్టీఆర్ దే అక్కడ అప్పర్ హ్యాండ్. ఇప్పుడు దేవర మూవీతో మరోసారి అఫీషియల్ గా వారిని కలుసుకోబోతున్నారు. దేవర మూవీని జపాన్ లో మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేయబోతున్నారు మూవీ మేకర్స్. ఈ కంటెంట్ వాళ్ళకి కనెక్ట్ అయ్యిందంటే మళ్ళీ రాజమౌళి సినిమా వచ్చే వరకు ఆ రికార్డులని టచ్ చేసే దమ్ము ఇంకెవ్వరికి ఉండదు. ఇది ఫ్యాక్ట్. త్రిబుల్ ఆర్ రికార్డులే లక్ష్యంగా బరిలోకి దిగుతున్నాడు దేవర. దేవర అడుగేశాడంటే అది తన సామ్రాజ్యం అని లెక్క. ఈ సినిమా కంటెంట్ కనెక్ట్ అయ్యి పాజిటివ్ టాక్ వస్తే చాలు, ఆ రికార్డ్స్ గల్లంతైనట్టే. మార్చి ఇరవై రెండు నుండి దేవర ప్రమోషన్ స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఊపు చూస్తుంటే సినిమా నెక్స్ట్ లెవెల్ ర్యాంపేజ్ చూపించేలానే ఉంది. ఈ విధంగా బాబాయ్ డిజిటల్ స్ట్రీమింగ్ లో సంచలనాలు సృష్టిస్తుంటే అబ్బాయి ఏమో థియేటర్స్ తగలబెట్టడానికి రెడీ అయిపోతున్నాడు. మరి ఈ నందమూరి నటసింహాల గురించి మీరేమనుకుంటున్నారో మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కింద కామెంట్స్ లో తెలియజేయండి. So that's all guys. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, comment, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.